ఎందుకు వచ్చావు? ఉంటావా వెళ్ళిపోతావా? వెళ్ళిపోవా? నేను నిన్ను నా పాదాల కింద కొట్టేస్తున్నా.
హెల్త్ ఇష్యూసేనండి. ఎక్కడ చర్చికి వెళ్ళినా సరే బయటికి వెళ్ళిపోదాం బయటికి వెళ్ళిపోదాం అనిపించేదండి నాకు. ఎందుకో చర్చిలో అడుగు పెట్టాలంటే భయం వేసేది. నా దృష్టిలో అయితే నేను నిజమని అనుకున్నాను. ఎందుకంటే నేను నేను నాకు నా శరీరానికి తెలియకుండానే నేను డాడీ పిలవంగానే నేను పరిగెత్తుకుంటే వెళ్ళిపోయాను స్టేజ్ దగ్గరికి. వెళ్ళిపోయి అసలు ఎప్పుడు వెళ్ళిపోయానో కూడా తెలియదు, అలా ఏడుస్తా వెళ్ళిపోయాను. ఆ స్వస్థత కోసమే నేను వచ్చాను ఇక్కడికి.
ఎవరున్నారు ఇక్కడ? కడుపులో నిన్ను బయటకు చేస్తున్నా. బయటకు వచ్చేయి, బయటకు వచ్చేయి, బయటకు వచ్చేయి.
ఇక్కడికి వస్తే మాత్రం ఖచ్చితంగా స్వస్థత విడుదల మాత్రం కన్ఫామ్గా అవుతుందండి.
ఎవరు ఏం చేయలేరు.
ఎవరేం చేయలేకపోయారు నిన్ను, ఎవరు ఏం చేయలేకపోయారు.
ఎవరు?
కానీ ఇదిగో నిన్ను నా కాళ్ళ కింద నలిపేస్తున్న పరిశుద్ధాత్మ శక్తితో.
ఎక్కడి నుంచి వచ్చావు?
తిరుపతి.
పెళ్ళైనప్పటి నుంచి అట్లాగా ఉన్నాడు సార్.
ఇట్లాగే ఉంటాడు.
చాలా దిగడు తిరిగాము, చాలా చాలా డబ్బు కూడా పెట్టాం.
చాలా చోట్ల తిరిగారు. నీకు ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న సమస్య ఈ తైలాభిషేక ఆరాధన ద్వారా విడుదల పొందుకున్నావు. కడుపులోకి వచ్చావు. నువ్వు పంపబడిన చాతబడివి, అవునా? మరి ఇంకా ఉంటావా ఇక్కడ? వెళ్ళిపోతున్నావా? ఇప్పుడు నీకు ఎట్లుంది?
బాగా.
ఈ యవనస్తుల్లో నువ్వు ఎందుకున్నావు?
సేవ చేయి, నేను పవిత్రపరుస్తున్నా. కళ్ళల్లో, చేతుల్లో, కాళ్ళల్లో అపవిత్రపరుస్తున్నా.
కళ్ళల్లో, చేతుల్లో, ఆ కాళ్ళల్లో ఇప్పుడు అపవిత్ర పరచబడిన దేహ భాగాల నుంచి నువ్వు బయటకు వచ్చేసే.
నా పేరు Anuradha. Last year June August first విజయవాడకు వచ్చి ఉన్నాను మీటింగ్స్కి. యాక్చువల్గా ప్రెగ్నెన్సీ అయితే రాదు అని డాక్టర్స్ చెప్తా వచ్చారు. ఎగ్స్ చాలా తక్కువ ఉన్నాయని ఐవీఎఫ్కి వెళ్ళమన్నప్పుడు ఇంకా నేను గాడ్ మీద డిపెండ్ అయ్యి చాలా అయితే యూట్యూబ్లో చూశాను. కానీ ఇంకా పాల్ పృథ్వీ అన్నది చూసినప్పుడు మిరాకిల్స్ జరుగుతున్నాయి. అప్పుడు ఇక్కడికి వచ్చి ఉన్నాను. ఆ మంత్లోనే స్టార్టింగ్ ప్రేయర్ చేశారు ఆ డేనే. ఆ తర్వాత మళ్ళా ఫ్రైడే నైట్ నా నేమ్ పిలిచారు, గాడ్ నేను తాగుతున్నాడు అన్నప్పుడు. ఇంకా తర్వాత ఆ మంతే ఎయిటీన్త్ కన్ఫర్మ్ అయింది, ఆగస్ట్ ఎయిటీన్త్. ఇంకా బేబీ బాయ్ని గాడ్ నాకు ఇచ్చాడు.
దురాత్మ బట్టి ఐదు సంవత్సరాలు బాధపడ్డాను నేను. నాలుగు నెలలు పెట్టి విజయవాడ వస్తున్నాను. నాకు కాళ్ళు కాళ్ళు చేతులు గుంజకు రావటము, గుండెలో నొప్పి, తలనొప్పి, ఈ గాజులన్నీ వనగటము, మళ్ళీ మగ పురుషులు కనపడితే మగలు కట్టిన చూడాలనిపించిద్ది నాకు, మగలు కడపాలనిపించిద్ది. ఎంత బాధపడ్డాను ఐదు సంవత్సరాలు పెట్టి మా కుటుంబం తల్లాడిపోయారు. మొన్న నెల మొన్న నెల నేషనల్ నెల తీసుకొచ్చాడు నన్ను. అప్పుడే నాకు సత్తు కలిగింది, నాకు భయం, నాకు శుభ్రంగా నా ఒంట్లంతా పోయింది.
సహోదరి సుశీల,
మా అబ్బాయిని చంపేసి ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయ్యా. మా ఆయన చేతబడులు చేశారు. మా ఆయన చచ్చిపోయి ఇప్పుడు పదో నెల వచ్చింది. నా బిడ్డ చిన్న బిడ్డ తాగుతున్నాడు బాగా. ఆ పిల్లోడిని అట్టు సరి చేసుకోవాలా అని ఏడుతున్నాను తండ్రి.
బా, నీ చిన్న కొడుకుకి యేసయ్య అగ్ని కంచెగా నిలబడుతున్నాడట. శ్రీనివాస్ ఎవరు? ఏమిటా ఏడుస్తున్నావు?
తమ్ముడికి ముగ్గురు ఆడపిల్లలు సార్.
ఏమైంది మీ తమ్ముడికి?
డాక్టర్ హెచ్ఐవి అని చెప్పారు సార్.
అబ్బా, ఏమని కూర్చొని మాట్లాడుకుంటున్నావు అక్కడ ఒక్కడవే?
వాళ్ళ తమ్ముడినైనా మా భార్యనైనా పిలవకపోతే నాయన నన్నైనా పిలుస్తాడు.
నీ తమ్ముడిని యేసయ్య స్వస్థపరుస్తానంటున్నాడు. స్వస్థత కలుగునుగాక. టచ్. సరస్వతి ఎవరు?
యూట్యూబ్లో మీ వీడియోస్ చూస్తూ ఉన్నాను, కానీ నేను నమ్మలేదు. కానీ అందరూ చెప్తున్నారు, మేమేదో అనుకున్నామండి, కానీ ఇది అబద్ధం అని.
ఏమని?
ఒక్కొక్కళ్ళు సాక్ష్యాలు బయటకు అయిపోయిన తర్వాత ఆ సాక్ష్యాల్లో ఇది అబద్ధం కాదు, ఇది అబద్ధం కాదు అని అని అట్లా అంటున్నారు.
అవును, ఇప్పుడు నువ్వు చెప్పు మరి, ఇప్పుడు నువ్వే చెప్పాలి.
నా పేరు పెట్టి పిలిచారు, యేసయ్యకే వందనాలు.
నిన్ను నిన్ను ఎలా పిలిచి?
మా బాబు జాబు ప్లస్ మ్యారేజ్.
టచ్. ఈ రోజు నుంచి నీ ఇంటి పరిస్థితులన్నీ మారిపోబోతున్నాయి. నీ కుమారుడి వివాహం నవంబర్ రెండవ వారము కల్లా నీ కుమారుడు వివాహము జరుగుతున్నది. ఒక సహోదరుడు క్యాన్సర్ పేషెంట్, క్యాన్సర్ జబ్బుతో వచ్చావు, నాలుక మీద
నేలకు మీద.
రాదని కరెంటు పెట్టాడు, పులుపులు
మాట్లాడలేకపోతున్నావు, లోట్లో బొబ్బలు వచ్చింది. ఎట్లుంది
చాలా బాగుంది, మాట కూడా బాగా వస్తుంది.
అది? యేసయ్యకే, యేసు రాజుకే, స్వస్థపరిచే యేసయ్యకే. పండ్లు అమ్మే వ్యక్తి ఒక అతను ఉన్నాడు. ఎవరైనా ఏ వ్యాపారం చేస్తున్నారు?
మ్యాంగో వ్యాపారం. ఈ మామిడికాయలు వేరే మార్కెట్కి తోలాను. మార్కెట్ అతను పదిహేను లక్షలు ఎగ్గొట్టి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు. తిరిగి ఆయన నీ దగ్గరకు వస్తున్నాడు. నీ పదిహేను లక్షలు అక్షరాల ఇవ్వబోతున్నాడు ఆయన.
నేను సేవ చేస్తుంటాను. ఇక్కడికి రావాలని గత రెండు నెలల నుంచి అనుకుంటూ ఉన్నాను. ఆ యూట్యూబ్లో చూశాను, ఫేస్బుక్లో చూశాను. దేవుడు నాతో కూడా మాట్లాడాలి, నన్ను పిలవాలని నేను నమ్ముతాను. పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు పిలుస్తాడని, అందుకు నన్ను పిలుస్తాడు, దేవుడు నాతో మాట్లాడతాడని వచ్చాను. ఈరోజు నాతో మాట్లాడాడు, దేవుడు నన్ను పిలిచాడు.
దైవజనులు కొంతమంది ఉన్నారు ఇక్కడ. నా సంఘము బలహీనమైపోయిందని ఏడుస్తున్నావు.
నీ సంఘ సభ్యులు ఎంతమంది?
ఫస్ట్ నూట యాభై నూట ముప్పై మంది ఉన్నారు. ఇప్పుడు ఇరవై ముప్పై నలభై మంది అందరు చుట్టూ వచ్చి లాక్కొని వెళ్ళిపోతా ఉన్నారు.
నీ సంఘాన్ని దేవుడు చిగురింప చేయబోతున్నాడు.
ఆమేన్. ఆమేన్. అన్ని భాషలు
పాత ఆకులు రాలి క్రొత్త అంజూరపు ఆకులు రాబోతున్నాయి.
ఆమేన్.
నా సంఘము బలహీనమైపోయిందని ఏడుస్తున్నావు. నా సంఘములో నుంచి విశ్వాసులు వెళ్ళిపోతున్నారని ఏడుస్తున్నావు. విజయ ఎవరు? అమ్మా ఏం బిడ్డ?
నా తమ్ముడు క్యాన్సర్ రోగంతో బాధపడుతున్నా,
నీ తమ్ముడు క్యాన్సర్ జబ్బుతో బాధపడుతున్నాడు.
బతుకుతూ ఉన్నా.
పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు, నేను పలికిన సమయం గుర్తుపెట్టుకో. నేను నా నోటితో ఏ టైంలో అన్నానో గుర్తుపెట్టుకో. ఇప్పుడు రెండున్నర గంటలైంది కరెక్ట్గా. నీ తమ్ముణ్ణి రెండున్నర గంటలకు దేవుడు తాకుతున్నాడు. నేను మాట్లాడిన సమయంలో పరిశుద్ధాత్ముడు అక్కడ ఆయన చెయ్యి చాచుతున్నాడు. నీ తమ్ముడు ఒక దేవతను పూజించేవాడు, అవునా?
పూజించేవాడే. అవును.
కానీ యేసయ్య నీ తమ్ముణ్ణి ప్రేమిస్తున్నాడు. శ్రీలక్ష్మి ఎవరు?
రెండు సంవత్సరాల నుంచి బాధపడుతున్నాను. ఒళ్ళన్నీ నొప్పులు, గుండెల్లో నొప్పి, కాళ్ళు చేతులు లాక్క రావడం, నడుము నొప్పులు, తలనొప్పి.
ఆ
నా భర్త తాగుతాడు.
నీ భర్త కొంత అప్పు కలిగి ఉన్నాడు. నీకు ఒక ధనాన్ని ఇవ్వమని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించాడు. ఇది నీ ఇంట్లో ఉన్నంత కాలం నీళ్లు సమృద్ధి ఉంటుంది.
నేను ఓసంద మందిరానికి వెళ్తూ ఉండగా పరిశుద్ధాత్మ కావాలని నేను వేడుకున్నాను. పరిశుద్ధాత్మ వేడుక ప్రార్థన చేసుకుంటా చేసుకుంటా ఉండగా నాకు తండ్రి ఒక అక్కయ్య ద్వారా నాకు తెలియపరిచాడు. వాళ్ళ ద్వారా మేము వచ్చామన్నమాట. మా ఫ్రెండ్ మేము బైక్ వేసుకొని విజయవాడలో జరిగినప్పుడు వచ్చాం. ఆత్మను పొందుకున్నాం. ఆత్మ మా మీదకి వచ్చినప్పుడు మాలో ఉన్న రహస్య ప్లేస్లో గడ్డలుండి, ఆ గడ్డలు ఉన్నప్పుడు డాక్టర్ గారు ఆపరేషన్ చేయాలన్నారు. ఆత్మ మా మీదకి వచ్చినప్పుడు అవన్నీ కూడా కరిగిపోయినాయి. ఆశపడ్డోళ్ళు రావచ్చు, అంతే. నాకు పరిశుద్ధాత్మ కావాలి, దేవుడు కావాలి అనుకున్న వాళ్ళు వస్తే వాళ్ళు నింపుదల జరుగుతుంది ఏమంటున్నా వాళ్ళకి.
ఆయన అయితే ఫస్ట్ నమ్మలేదు, ఇప్పుడే నమ్మాడు. చూసినాక నమ్మాడు. ఇదివరకు అయితే ఏం దేవుడు ఏంది అని అడిగాడు. నిజంగా నాకైతే ఉంది నమ్మకం. ఎడకొచ్చిన తర్వాత నాకు కూడా ఉంది, ఫ్రెష్గా ఉంది. ఆ నడుము నొప్పులు ఎడకొచ్చినాక నాకు బాగుంది. అంతకుముందు ఒళ్ళంత బరువుగా అట్లా అనిపించింది, ఈడ అడుగు పెట్టినాక బాగానే ఉంది.
దేవుడిని అసలు నమ్మలేదు నేను. ఇప్పుడు ఇక్కడికి వచ్చి చూసినాక నమ్మకం అనిపించింది దేవుడు ఉన్నాడని.
ఏదో లైవ్లో చూడటం, ఇలాంటి కార్యక్రమాలు, ఇదంతా ఒక ఫేకు అని అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా చాలా నాకు పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ గొప్పగా విడుదలవుతున్నట్టుగా కనిపిస్తుంది. నిజంగా దేవుడు ఆత్మ అనేది ఇక్కడ ఉంది. అద్భుత కార్యంగా నా దేవుడు ఇక్కడ ఆ దైవజనుడి ద్వారా కార్యాలు జరిపిస్తున్నాడనే నమ్మకము, విశ్వాసం నేను పొందుకుని ఉన్నాను. అసలు అలాగా ఉంటాయా అనిపించాయి. కానీ డాడీ అలా మాట్లాడుతుంటే నిజంగా దేవుడు ఎంత ఆత్మీయంగా దేవుడి దగ్గర బలపడమంటే దేవుడు ఈ డాడీ ద్వారా ఎలాగ వాడుతున్నాడు, దేవుడు డాడీ ద్వారా మమ్మీ ద్వారా ఎలాంటి గొప్ప కార్యాలు చేపిస్తున్నాడు భూమి మీద. అంటే ఎంతమందికి విడుదల నా దేవుడు డాడీ ద్వారా జరిపిస్తున్నాడు. వాక్యం ఏంటంటే నిజంగా మా హృదయాల్ని మేము శుద్ధి చేసుకోవాలనిపిస్తుంది. వాక్యం ద్వారా నిజంగా ఎలాంటి మార్పు చెందాలో అలాంటి మార్పుని మేము కలిగి ఉండటానికి పట్టుదల అనేది కలిగి ఉంది. నిజంగా హాస్పిటల్లో దొరకని వైద్య హాస్పిటల్లో దొరకని బలహీనతలు ఎక్కడికి వస్తే ప్రతి ఒక్కటి దైవజనుడు ప్రార్థన చేయగా ప్రతి ఒక్కటి విడుదల కలుగుతుంది. నిజంగా నేను ఊహించలేకపోయా. అంటే వైద్యులకి శాస్త్రవేత్తలకి అందనంత గొప్ప కార్యాలు నా దేవుడు ఈ భూమి మీద నేను చూడంగా జరుగుతున్నాయా అని అనిపిస్తుంది.
నెల్లూరులో ఉన్నాను. నెల్లూరు నుండి విజయవాడ వచ్చున్నాను అనమాట. అప్పుడు పాస్టర్ గారు అంతా ప్రార్థన చేస్తూ ప్రమోషన్స్ వచ్చే వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయమ్మా అని అని చెప్పారు. అని నేను పాస్టర్ గారు చెప్పిన నాలుగు నెలలకే నేను ప్రమోషన్ వచ్చింది నాకు. గుంటూరు ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను నేను. వాక్యం చాలా హ్యాపీగా ఉంది, బాగుందండి, చాలా నెమ్మదిగా ఉంది.
ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చాం. ఇప్పుడు చూసే మేము ఆశ్చర్యపోయాం. చాలా చాలా ఆనందంగా ఉంది. చాలా. ఇంకా అక్కడ అబద్ధం ఏముంది, క్లియర్ కనపడుతుంది కదా, చూసాము కళ్ళతోటి. ఆ యూట్యూబ్లో చూసింది నమ్మలేదు, ఇక్కడికి వచ్చి చూసాము అసలు ఏంటని. నిజం మా కళ్ళతో మేము ఒప్పుకున్నాం.
ఇక్కడ ఎలా ఉండిద్ది ఏంటో లేదు అంతా మాయ అని చెప్పేసి నేను ఫోన్లో చూసి అట్లా అనుకున్నా. కానీ దేవుడు గొప్పతనాన్ని అసలు మాయ అని అనుకోకూడదు, అది అబద్ధమే కాదు. దేవుడు సజీవుడు, గొప్పవాడు, ఇంకా ఎన్నెన్నో మేలులు చేయాలి. మా పట్ల ఎన్నో చేశాడు. ఏడు సంవత్సరాల క్రితం మా డబ్బులు యాభై వేలు దొంగ తీసుకెళ్ళాడు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు మా ప్రార్థన ఆలకిచ్చి ఆ యాభై వేలు ఆ దొంగే మా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేటట్లుగా చేశాడు దేవుడు.
నమ్మను, ఈరోజు నమ్మాను, కళ్ళారా చూశాను ఈరోజు. ఎందుకు నమ్మేవాడిని అంటే అట్లాంటివి జరిగేటప్పుడు నేను చర్చి నుంచి లేచి వెళ్ళిపోయేవాడిని, ఎంత ఫేక్ అది ఇది అని చెప్పి అనుకునేవాడిని నా మనసులో నేనే, నా మైండ్ అట్టా డైవర్ట్ చేసేసేది. కానీ ఈరోజు నేను చర్చిలో అట్టనే కూర్చొని లైవ్లో చూసినందుకు నాకు ఒళ్ళంతా గూస్ వచ్చేసింది.
ఫేక్ అని అనుకునే వాళ్ళకి ఇది పక్కా ట్రూత్. మెయిన్ కొంతమంది సేవకులు ఉన్నారు, కొంతమంది ఇవన్నీ అబద్ధాలు, ఇదంతా ఫేక్, ముందుగానే ప్రిపేర్ చేసుకొని చెప్తున్నారు అని అన్న దానికి నిదర్శనం ఇది. నేను ఆల్రెడీ నేను నమ్మాను, చూశాను. ఇప్పుడు కాదు, రెండు వేల పదహారు నుండి చూస్తున్నాం కాబట్టి రెండు వేల పదిహేను నుంచి కల్వరి మార్గం అనేది నేను టీవీలో చూస్తున్నాను. నా మాటగా నేను చెప్తున్నా, ఇది ఎవరు చెప్పింది కాదు, ఎవరు ప్రోత్సహించింది కాదు, ఎవరు రెచ్చగొట్టింది కాదు. వచ్చి అనుమానంగా ఉన్నవాడికి, అనుమానం వచ్చినవాడికి, ఇది లేదు అన్నవాడికి ఇది ఒక పక్కా సాక్ష్యంగా చెప్తున్నాను. వచ్చి చూడండి, ఒకటి రెండు సార్లు టెస్ట్ చేసుకోండి.
నేను ఖమ్మంలో వెళ్ళినప్పుడు నన్ను పేరు పెట్టి పిలిచాడు. బాబు నీకు ఎన్ని బ్యాక్ సైడ్ నొప్పి వస్తుంది, దానికి చేతబడి చేశారు బాబు నీకు అని చెప్పేసి అన్నాడు. సార్ నిజం సార్, వాస్తవం సార్, ఇది ఎంతకాలం నుంచి బాధపడుతున్నా అంటే దాదాపు ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి బాధపడుతున్నానని చెప్పాను. పేరు పెట్టి పిలిచాడు, వెళ్ళాను, నాకు స్వస్థత జరిగింది. అప్పుడు నుంచి నమ్మకంగా అయ్యగారి అయ్యగారి దగ్గరకు వస్తున్నాను. చాలామందికి బాగా జరిగింది, నీట్గా ఉన్నారు, నెంబర్ వన్ అండి, తిరగలేదు.
చాలా ఆత్మలో చాలా బలపడ్డామండి ఈరోజు మాత్రం. ఒక కన్నీటి ప్రార్థన, కన్నీటి సంద్రంలో దైవజనులు ఈరోజు మమ్మల్ని అందరినీ నడిపించారు. చాలా బాగుంది, చాలా బాగుంది.
ఫస్ట్ అయితే డౌట్ పడ్డాం, కానీ చా మా వాళ్ళు ఏంటంటే మనుషులు ఎవరో పెట్టారని చెప్పేసి మేము అందరం అనుకున్నాం. కానీ అయితే అది అయితే కాదు. వాళ్ళైతే మా మధ్యలో ఉన్న వాళ్ళే ఆయన పేరు పెట్టి పిలవడం, స్వస్థపరచటం, ఆ దయ్యాలు పట్టిన వాళ్ళు కానీ, రోగులను కానీ, సమస్యలతో ఉన్న వాళ్ళు కానీ బాగా ఆయన దేవుడు బాగా స్వస్థపరిచారు. చాలా మహిమ ఉంది ఈ ప్రేయరు.
మే నెలలో ఏడో తారీఖు ఆ రోజు చీకటి శక్తితో పీడించబడుతుంటే విడుదల ఇచ్చాడు దేవుడు. ఎందుకంటారు ఉత్తదే అని వాళ్ళు వస్తే తెలిసిద్ది ఉత్తదో నిజమో. అద్భుతాలు చాలా జరుగుతున్నాయి, ఇంకా రావాలని కోరుకుంటున్నాం.
చూసే వాళ్ళంతా మీరు ఇక్కడికి రండి. మీరు ఇక్కడికి వచ్చి ఇక్కడ పరిశుద్ధాత్మ తైలాభిషేకం జరిగే ఆరాధనలు మీరు చూసి ఆ తర్వాత ఇతరులకు మీరు ఇది నిజమా కాదని మీకే తెలుస్తుంది. దయచేసి ఫేక్ మాటలు ఇవన్నీ, స్వస్థత లేవు, ఆరాధనలు లేవు, ఇవన్నీ ఒట్టి మాటలు. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు బలంగా సంచారం చేస్తున్నాడు. అనేక మంది చీకట్లో ఉన్నవారు ఇక్కడ విడుదల పొందుకున్నారు.
ఈ రాత్రి ఈ రాత్రి యేసయ్య.